కర్మానికి కరెంటు బంద్ అయింది, నల్ల బంద్ అయింది.
ఆ.
మళ్ళీ ఇడిసిన సీర మళ్ళీ కట్టుకోవాలని మళ్ళీ ఈనాడు పేపర్ చూపిస్తుంది.
బాత్రూమ్లా అంటే బాత్రూంలోకి వస్తుందా అరే పేపర్?
ఓయ్యా నేనే పేపర్ పట్టుకొని వచ్చి ఇంటి ముందరికి వచ్చి పేపర్ అని అన్నా, ఎవ్వరు తప్పుడు చేయాలి. ఇంట్లోకి వచ్చేటాలకు అటాచ్ బాత్రూంలో బలబల చప్పుడతానా ఆడపుట్ట సందుంటే అలా డోర్ సందులోకి వెళ్ళేసింది ఇట్లా.
నువ్వు ఏడ బాల బాలంటే కానీ తావర మరి
చేతికేలని పుణ్యం.
ఏ లోపల గొల్లె పెట్టుకున్నది.
నాదే తప్పు అనుకోవాలి. బాత్రూమ్ మీద బిల్లేసి అయిపో, రేకేసి అయిపో, బస్ బస్ పాడకావు. కానీ దాసి ఒక్క మాటే, ఎందుకంటే దురసానైతే కట్టున్నది కదా, నిన్నైతే నేను ఉంచుకున్నా కదా.
ఉన్నది
కొట్టుకుందిరా మొత్తుకుందిరా లోపల చత్తుకుందిరా.
పట్టుకుందిరా పట్టుకుందిరా లోపలికి ఏంటిదిరా బాడక పోతుకునే నన్ను అంటే లావట్టిపోతా.
ఇంత మాట బయట పడకుండా ఏంటిది నేను ఊరుకుంటారా ఊడకి చంపుతా.
నువ్వు ఊడవికి చంపేదేంటిది మన దుమ్ము.
చెంటు పడితే నువ్వు లావటి పడితే
కానీ దాసి
నువ్వు గిట్లా అంటే మా శ్రీవారు, మా హస్బెండ్, మా మిస్టర్ పర్ఫెక్ట్, మా పుష్పరాజు అనుకో.
ఏడి
ఇవ్వని ఉంటాయే ఒక భర్త అంటే విడిచిపోయేదానికి ఏడి
ఏ ఇక్కడ కూర్చున్నాడు చూడు, అక్కడ అక్కడ అవతల ఆయన నన్న ఈ కుర్చీలన్న ఇద్దరు మనోళ్ళ.
ఏడే గీరా ఆగా రోజు. కానీ మీ అనుకుని అంత అపార్థం వచ్చిన మాట్లాడితే నేను. మరి మీ అమ్మ వాళ్ళని మా తాత కింద కొలువు చేసింది, మీ తల్లి వాళ్ళని మా తండ్రి కింద కొలువు చేసింది, నువ్వు నా కింద దాసి పనికి.
సరేనయ్యా.
కానీ దాసి వాళ్ళ చేత దొరదాన్ని పెట్టిండు. మరి మంచం మీది కాల మంచం కింద పెట్టకుండా ఏది కావాలంటే తెచ్చి పెట్టు బిడ్డలు చెప్పినాడు. మరి వందల వరదాల ఓలాడు వేసుకొని శివనాగ బెత్తము చేత పట్టిండు. మరి బంగారు పాకులు అది కుదురేని పాకులు కాళ్ళని ఎత్తుకున్నాడు. మల్లెల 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 రాజు మల్లెల మల్లెల తీగ మల్లెల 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 రాజు మల్లెల మల్లెల తీగ మల్లెల రాజు మల్లెల మల్లెల రాజు మల్లెల మల్లెల తీగ మల్లెల కోన మల్లెల మల్లెల రాజు మల్లెల మల్లెల తీగ మల్లెల కచ్చరి బేటికి మల్లెల రాజు మల్లెల మల్లెల తీగ మల్లెల రాజు మల్లెల మల్లెల తీగ మల్లెల కచ్చరి బేటి వచ్చి తొడ మీద పల్లె మెట్టి తొంభై ఆచారకు అద్భుతాలు. రాజు రాజే మల్లెల రాజు మల్లెల మల్లెల తీగ మల్లెల మరి రాజ కత్తి మీద గురువు నీరు రాజ్యం మీద కూడా రాజు ఉండని.
ఆనాడు చూడు కలి ఏడు మేడల తల్లి కనకావతి దాసి వాళ్ళ దగ్గర పిలుచుకొని, అయ్యో దాసి, ఏదో నీలోనే నువ్వే మోమాట పడుతున్నావేంది?
అమ్మ ఒకసారి మీరు సంతాన ఫలానికంటే పోతురి, మీకు సంతానం దొరికిందానమ్మ?
అయ్యో ఇవాళ పరమాత్ముడు మెచ్చి మాకు సంకరి సంతాన బలం ఓడిగట్టిండే.
మీతోటి నేనన్నా రాకపోతుంది, నేనే పదివేలు అడకచ్చుకోపోదునా అవ్వ?
ఓ పిచ్చిదాన, నువ్వెందుకే అవేమన్నా టమాటాలా వంకాయల బెండకాయల కూరగాయలు అనుకుంటానవా?
గవే సంతాన ఫలాలు.
అట్లా కాదే, ఇంతకు నీకు మోడే లేడు కాదే.
మగడింటి కంటే పేరు అవ్వా, మొగలేక కంటే ఈనాడు పేపర్లు ఇంత తెలిపడుతుంది.
ఓ పిచ్చిదానా, అది షెడ్డ పేరు కాదు,
ఏ పేరైతే అవ్వ పేపర్కి ఎక్కింది లెక్క, విత్తిరి సత్తి చదివింది లెక్క.
అంటే త్వరలోనే ఎక్కుతావు కానీ దాసి అంతెట్నో అవుతుంది అనిపిస్తుంది
ఆ ఇంకేడా అయిపోయింది అనిపిస్తుంది నానవ్వ. ఒక్క బుక్క తింటే రెండు బుక్కలు కక్కినట్టు అనిపిస్తుంది అవ్వ. ఆ కక్కిన కాడ మడుగులు కడుతుందా?
అనిపిస్తుంది కడుతుంది
అది చూస్తే నాకబుద్ధి అయితా
నాకు సరే.
గట్టిగా అనిపిస్తుంది అవ్వ. నాకు పెద్ద పోరుడు పుట్టినప్పుడు గిట్లా అనిపించింది.
అంటే నువ్వు అన్నావులే,
అంటే ఏమనుకుంటాను, ఒక్కళ్ళు ఎందుకు కన్నావా ఆరుగురిని కన్నా?
ఆరుగురిని కన్నావానే?
ఆ
ఏది మరి మొగోళ్ళు ఎంతమంది ఆడోళ్ళు ఎంతమంది?
ముగ్గురు మొగళ్ళు ముగ్గురు ఆడళ్ళవ్వ.
ముగ్గురు మొగోళ్ళ కన్నావు, ముగ్గురు ఆడోళ్ళ కన్నావా?
ఆ మొగళ్ళ పేరు రాకేశు, లోకేశు, నూకేశ్ అవ్వ.
మరి మగ పొరగల్ల పేరేం పేరు పెట్టినావు? అందరు ఎసుగాలేనా?
అందరు వేసులే.
బిడ్డల పేరేం పేరు పెట్టినావు?
ఇగో ఉబ్బర పోసి, ఉడక పోసి, చెమట పోసి.
అంతేనా?
ఆ ఆ గట్టినే అవ్వ.
వాళ్ళు ఏసుగాళ్ళు, వీళ్ళు పోసుగాళ్ళు. కానీ ఏడు మేడల్లో ఉన్న కాడ తల్లి కనకావతికి దేవికి ఇలాంటి వారికి పాపాన నెలలన్నారు, అలనాటి వారికి పుణ్యాన గడియల తల్లికి గడియల కొంది గర్భిణి ఏర్పడబట్టరాయ్యా. అందాల రాణికి గర్భమాయనా జూమియా గర్భమాయనా జూమియా.
అది నీకి గర్భమాయేనమ్మా,
అందాల రాణికి గర్భమాయనా జూమియా గర్భమాయనా జూమియా. అయ్యా నేనసి
నెలలాయే నెలలో కాలాగంటి
నెలలో కాలాగంటి జూమియా. నిన్న మొన్న డోలే నేను లేనే లేకపోతే జూమియా లేనే లేకపోతే జూమియా.
లేనే లేకపోతే
ఒకేసి
ఓ కక్క కవ్వ మన పాలిచ్చే బండలు ఖరాబ్ అవుతాయి.
ఏ పాటి ఇస్తావు? పది లీటర్లు అని ఇస్తాయా?
గట్ట కాదు, పాలిస్ బండలు ఎప్పుడన్నా వేసుకున్న మొఖమేనా నీది?
అంతే అంతే.
మా బాత్రూంలో చూడిపోయి ఎట్లా మెరుస్తాయో
నీ తల్లి సిక్కుడు చెట్టు కాపాడుకో మంచిగా.
కాబట్టి మటన్ సాంబార్ గప్చుపు బగార బువ్వ
ఏ బరిలా చాటు అరవై పో.
పాలవట్టే వస్తుంది రావుడు వాని.
ఏం చేస్తావు
ఈ కక్కింది తింటే రోజులకు
నీ మొదలారు? ఇంకా ఇంకెంత పలుతుంది దర్వాజాలు పట్టకుండా అవుతావు నువ్వు.
మామిడి పళ్ళు కొని తెస్తామ్మా దుయ్యా, కొని తెస్తామ్మా దుయ్యా. గోంగూర పచ్చడ నూరి పెడతామమ్మా దుయ్యా, నూరి పెడతామ్మా దుయ్యా. మైదాకో ముద్దారో మరి మరి మింగమ్మా దుయ్యా, మరి మరి మింగమ్మా దుయ్యా.
ఓ దాసి గిట్లున్నోళ్ళు మైదాకు ముద్దలు తింటే ఏమైతున్నావా?
మైదాకు ముద్దలు తింటే నీ ఓలే ఎర్రగా దొండ పండవల పుడతారమ్మా.
మా అవ్వ తెలివి కలదయ్యబడికే నేను మైదాకు మా అవ్వ మైదాకు ముద్దలు తింటే నేను ఎర్ర వచ్చగాని మీ అవ్వ ఏమి తినేపడికి నువ్వు గిట్ల కెర్రగా వచ్చినవే.
మావ ఎగ్గల్ది ఎగ్గల్దానికి దగ్గర కానుపన్నట్టు పొయ్యి కాడ కూర్చున్న కాడ పొయ్యిల బొగ్గులు సిలిండరి కాటిక డబ్బీలు బొంత పురుగులు వేసుకొని తింటే నీ గిట్ట పుట్టినావు.
ఆ తల్లికి రెండే తీగ ఎలా రోత ముద్దునా రోత ముద్దునా దుయ్యా. నీళ్ళల్లా మెరిసేటి నీడలా చూసే దుయ్యా, నీడలా చూసే దుయ్యా. దీనికి ఏమంటావు? అయ్యా పొట్ట మీది కొంగు పొందుంగాలదే దుయ్యా, పొందుంగాలదే దుయ్యా. అయ్యా ఎట్లయితే గట్లాయే మెల్లంగా నడుతూ. ఓ దాసి నేనంటే గిట్లుండే పడికే నేను గిట్ల నడతానా, నీకేం పుట్టిందే?
నేను రాబోయే కాలాన కాబోయే ప్రెగ్నెంట్ ని బట్టి ట్రైనింగ్ తీసుకుంటానా.
ఓ రాజముండ నీ కారుకు నిడవని, ఎందుకని నీ వాళ్ళంతా కొవ్వు కాబట్టి
కొవ్వుంటే కానుపు
కాదు కాదు.
అంటే ఇది ఒక్కటే ట్రైనింగ్ తీసుకుంటానవా, ఇంకేమన్నా ట్రైనింగ్ తీసుకుంటానవా?
ఇది ఒక్కటే అరిక, నాకు ఇంకేం తెలియదమ్మా.
నీకేం తెలియకపోతే ఆ డోలు కట్టేటానికి ఒక ఐదు బీర్లు పట్టుకొని ఒక్కొక్కటి ఇప్పుకుంటే చెప్తాడు వాడు.
చెప్పినా చెప్తాడు అబ్బో.
ఆనాడు ఆ తల్లికి చూడు, ఐదేసి గడియల్ల హౌసులు పోతుంది, ఏడేసి గడియల్ల ఎలక మళ్ళీ కోరుతుంది, తొమ్మిదేసి గడియల్ల తొలకాయ పిండమ్మ. భగవంతా పందిరి మీద గుండు పది నిమ్మ పండు కూసుంటే లేవరాదు, లేతే కూసుండ రాదు. ఆ తల్లికి చూసిన వాళ్ళ కూర సాధ్యపడే సమయం దగ్గరికి తన్ని నిండు ఏడు వాళ్ళను పడే సమయం దగ్గరికి రా. తల్లి బొమ్మడమ్ము ఇదురా ధరణి మీద కూలే దువియా, ధరణి మీద కూలే దువియా. అమ్మో మాయమ్మలారా, అమ్మో మాయమ్మ, అమ్మో మాయమ్మలారా, నేను అద్దరే అద్దరే అమ్మ మాయమ్మ. అయ్యా ఎంత రంగుల పిన్నమ్మ, అమ్మో మాయమ్మ, ఎంత రంగుల పిన్నమ్మ, నా ఎదురు ఎక్కడ కొమ్మ మాయమ్మ. నాకు కొండలోనే నొప్పులచ్చే ఓ దాసి ఎట్టనే మొక్కే.
ఓ మొక్తారు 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 ఎక్కడ పోతే ఎవలాడ రాజన్న తల్లి పిల్ల చల్లగా ఉంటే మా టోలు కొట్టని పెన్నాను ఎవలాడ తీసుకుపోయి దానికి దారుణం చేపించి నేను నున్న గుండికి కిత్త బాడుకోవు.
సరే సరే, దాన్ని దారుణం చేయించి మీ వదిన నాకు తోలిగా.
ఓ మా వదిన తేలుతుంది కానీ మా వదినకు సమ్మక్క దేవుని ఇట్టే ఉన్నది.
ఓ కొడుక,
ఇక మొన్నమైన సమ్మక్కల పుణ్యానికే మా ఊరు సౌకర్యం గుత్త బస్సు పెట్టిండు,
ఏ మెల్లగాను.
ఇంకోటన్నా మొన్ననే
గుత్త బస్సు పెట్టిండు. ఇక మమ్మల్ని తీసుకుపోయి సంపన్న అక్కడ దింపినాక ఇక మా వదిన కళ్ళ పసుపు పెట్టుకోని చెంపల గంధం పెట్టుకోని ఇక జంపన్న వాగులు అడిగేసిందో నాకెక్క కెక్క నా దారి దారి బండే బీస జంపన్న వాగు బీస నా చిలకలారి గట్టు బీస నా సిన్ని మేడారము బీస నా ఎదురుగోడి పిల్లలు బీస నా ఎత్తు బెల్లాలు తుడింగు తుసుక
అంత దేవుడేనా?
నా తండ్రి బయట కుద్దా
బయటికి రాదే.
శర్ర పెట్టండి.
మీ వదిన నాగమైతే ఇవ్వాలనుకుంటారా? నేనే దుర్గమ్మ.
నీకేం దేవుడు లేకపోతే అట్టే తెంకపో కంకపోదల పట్టుకొని అబ్బో.
అదే తెగపో మరి.
అయ్యో కొండలో నొప్పులంటే నాకు చెప్పలేని భయమయమ్మ.
దూరవారం చూడనమ్మా అమ్మో మాయమ్మ, దూరవారం చూడనమ్మా నాకు దూలన దారెవరమ్మ మాయమ్మ. అమ్మా రాముల అయ్యా చుట్టాల పిలిపియరమ్మా అమ్మో మాయమ్మ, చుట్టాల పిలిపియరమ్మా నాకు చుట్టుకుంటుండరే కొమ్మ మాయమ్మ. అయ్యా బంధువుల పిలిపియరమ్మా ఓ దాసి ఎక్కడమ్మా.
మొక్తారు మొక్తారు ఈ కట్టప్ప అడిగారు మన ఆడోళ్ళకే రావన్నా, ఇక్కడ కూర్చున్న మగవాళ్ళకి అత్త ఏం పోవును.
ఓ పిచ్చిదాన వాళ్ళ తొవ్వ వాళ్ళ బాట బంద్ కాదే.
వాళ్ళ బాట వాళ్ళతో ఎందుకు బంద్ అవుతుంది అవ్వా? వాళ్లకు ఒక కాటన్ బీర్లు, ఇక ఒక ఫుల్ బాటిల్ ఎక్కిచ్చినాం అనుకో, ఇక నార్మల్ డెలివరీ అవుతారవ్వ.
ఓ పిచ్చిదాన నార్మల్లే కాదే, నార్మల్ డెలివరీ అవుతుంది.
అయినా నువ్వైనా అయినవవ్వా, అది కాకముందుకే లైట్ బంద్ చేసుకుంటా.
అయ్యో బంధువుల పిలిపియరమ్మా నా బంధు కూర్చుండరే కొమ్మ మాయమ్మ. అయ్యా మంత్రసాల పిలువరమ్మా.
నీ మీద
ఈడికేం పుట్టింది?
ఏందే నీ మీద దుమ్ము పోయ్యా దండముడు నట్టు రోజులు అంజముండా
పందికి పందిన లంచ చూడు నిమ్మలంగా అవుతాను.
నువ్వు తక్కువ ఉన్నావా లంచ?
దొరసానికంటే భగవంతుడు మెచ్చి సంతానం ఇచ్చిండు. నీవేంది కుయ్యో కుయ్యో అని మొత్తుకుంటాను గడ్డల కుక్కినట్టు.
దొరసాని అంటే నీకు అన్నం తాపతి లంచ,
అంటే దొరసాని అంటే నువ్వు అంటా మరి
నేను అంటే నా కలర్
బో ఈ కర్యకారం.
ఈ కాదు గ్యారెంటీ కాదు, ఈ కాదు తెలిసిన ఏం కాదు. కానీ చెల్లే మరి ఎందుకంటే మంత్రసాల వాడవేగా మంత్రసాన్ని తోలుకొని వస్తాంపా పోపా.
పోదామరా డాక్టర్ కాడికి పంపారా?
ఏ డాక్టర్ ఎందుకే?
డాక్టర్ కాదు డాక్టర్
డాక్టర్ కాదే మంత్రసాని వాడు.
దాది బిడ్డల ద్వారా కాదులు చూడవమ్మా. మగదాని వాడలేరో రాబో కస్తూరి కాలువల్ల కృష్ణుడెదురా కృష్ణుడెదురా కస్తూరి కాలువల్ల కృష్ణుడెదురా కృష్ణుడెదురా పాలు గొల్లబామ పాలు మా ఇంట్లో పాట వండినా పాట వండినా పెరుగు బయలు గొల్ల బామ వెలగన్నావై వెలగన్నావై.
నీతో నేను ఇప్పుడు కూర్చున్నా లంజముండా.
నేను అంగపైన మొద్దు
ఏమున్నా లంగలే చూసుతారా నువ్వు?
ఈ ఎనుకున్న కాడ ఏం చూడాలి?
అంటే ఆ పాలు మా ఇంట
ధనాధనం అనుకుంటా మంత్రసాని వాడల్లా వచ్చిందా? అయితే కానీ చెల్లె దాన్ని పిలుతాగు.
అక్క ఇవే నా వల్ల కొంపలు
కొంపలు అనద్దే, ఇల్లులు అనాలి.
కొంపలంటే మక్కలు ఇక్కడ అంటారు,
ఏమనాలి?
ఇల్లులు
మాటలన్నీ కూడా ఇల్లులు వాడలు గృహములు అంటారు.
అయితే కానీ నేను పిలుస్తావు. గా చింత కింద ఎలా ఉన్నదా?
మరి ఏది బిడ్డ కొమురెల్లి కోని వాడుకొని పోయింది.
ఎటువేది కొడక? ఓ బాడక కోరిలు కాడ కొని కోసుకుంటారా?
మొక్కలనే అయిపోయినాక కొండ పోసేమన్నాడు మిమ్మల్ని పోతారా లంగలాల?
కథ
నడుస్తాయి నడుస్తాయి నడుస్తాయి.
నడుతుందవ్వా.
ఏ అయితే పంగతాలట పోయి చెప్పున చెప్పున మడిపత్త కొట్టు.
కాళ్ళ కడియలకు అవసరం లేదు వీళ్ళు.
ఉన్నవానే కౌసల్యా.
అనవాళ్ళ గుడి మైక్ ఎందుకవా?
అంటే
కరెంట్ ఉంటేనే మైక్ మొత్తుకోండి. దీనికి ఏ కరెంట్ ఇక రావా?
దాయి
ఏందే మీ మీద మన్ను పోయి అవతల వాడ బయట వదిలేసి వచ్చినా తల పోసుకుంటే ఏంటికైనా దానం మీ కాలములు గడ్డ మీద పెట్ట మీ బొత్తలు బొర్రవాడ ఒక్కొక్కరని ముగ్గురు ముగ్గురు అంటారు. నా కొరకంటారు లంజలారా.
పదిహేను పదిహేను
పుణ్యానికా బుక్యానికా పన్నెండు వేలు పులి బాటిల వంట రా
పదిహేను పదిహేను
నయనావా దేవుడా, నయనావా దేవుడా, ఎవరి బిడ్డ ఎవరు
పన్నెండు కాదు.
బోర్లే.
ఎందుకంట మీది ఆ ఇంటి వచ్చినారే ఎవరు వాజినారా ఆ దుప్పలు వాజేరాలే ముక్కులు వాజినారే మూతులు వాజినారే.
ఎందుకంటే తీరారే ఎవరు మాసిరారా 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 మాసిరారా
చూస్తే గ్యాస్ నూనె గౌరా అవ్వ చూస్తే పిల్లలు కొడితే పిల్ల అవ్వ నడకాదుతే అది గుడ్ల కాచిన బాదు.
గౌరా చెయ్యి చిల్ల అవ్వలు అడగాదు.
చెల్లె అచ్చేది రకాల అన్యముండ గుడిసెలకి వెళ్ళి మన కుబిలింగ్ వెళ్ళినట్టు వెళ్ళింది.
అక్క
అది ఏమంటుంది?
ఏమంటుంది?
ఓ చెవులు మాసిందా, నా చెంపలు మాసిందా, నా ముక్కులు మాసిందా, నా మూతులు మాసిందా అంటే దాని మనసుకుమని అన్ని మాసిన అంటుంది. ఏది మాయలేదు?
అది ఇస్త్రీ కొట్టుకొని బీరువేల పెట్టుకోవచ్చు, రాకిట్ల పండుగ తిప్పుతుంది కావచ్చు.
ఆ పోరే నడిపోద్దు. అందుకే అంటారు చెల్లె, అందం తక్కువ ఆడిది మందిని ఎక్కిరుతుందట.
అవు అవును అంతే,
ఎందుకు అంటే నన్ను ఇంకెవరైనా ఎక్కిరుతారా, అదే ముందుగా ఇంకోళ్ళు ఎక్కిరుతుంది అన్నట్టు.
అవు అంతే కదా.
ఉండా ఎక్కడి కోయిలు వచ్చి
ఏ ఎక్కడికి వెళ్ళా నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడావా? ఇంటికాడ మా దొరసాని ఆపది గడియలు అంటే అడతావా రావు?
అరే మీరు ఏ పేరు బిడ్డ?
మేము మాసిన బాపది వాళ్ళం, కానీ ఇది ఏది మాయలే కాబట్టి నువ్వు చేస్తూ
మరి సరే బిడ్డ వెళ్ళిపోదామని వంద దాని బయలు వెళ్ళి
బెదురుతారుగా బెదురుతారుగా పొలగాళ్ళు.
నడవావే రాజలే బంగారు బొమ్మ మేడలు దాటి వస్తారే ఉసినా దాని మల్లెరే అర్థం అదేంది మీ చేతిలో పడితే ఇంది ఏముంది అని నడవావే రాజలే బంగారు బొమ్మ. ఏ ఉడకపోతాను అలా
ఓ నెత్తి పాడవాడ పెట్టేయండి కదా, నేను పుట్టేయండి కదా అనుకుని ఇంకా అవి
ఏ ఉడకపోచ్చినప్పుడు తీసుకున్నాడు చల్లగా ఎత్తడం మళ్ళీ పెట్టుకుంటాను.
మీరు కూడా మనిషి కొడుకు కొనుక్కోరి, అవి ఇంటికి ఆరడం పందిరది.
వాడాలు మేడలు దాటి వస్తారే గౌనాల మేటికి వస్తారా లోయిల్ల మేటికి వస్తారా.
అందరూ.